దేశ రక్షణ లో భాగం కావాలనే సంకల్పంతో R.శ్రీనివాస్ రెండు వేల ఆరు సంవత్సరంలో సికింద్రాబాద్లో జరిగిన ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీలో పాల్గొని టెక్నికల్ సోల్జర్గా ఎంపికై రెండు వేల ఏడు వరకు మహారాష్ట్రలోని నాసిక్ వద్ద శిక్షణ పొంది రెండు వేల ఏడు నుండి రెండు వేల తొమ్మిది వరకు మొట్టమొదటి విధులను కీలకమైన రాష్ట్రం పంజాబ్లో నిర్వహించి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండు వరకు భారతదేశానికి శిఖరాగ్రమైన శ్రీనగర్లో సమర్థవంతంగా విధులు నిర్వహించి రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదిహేను వరకు పశ్చిమ బెంగాల్లోని కోల్కతా నగరంలో ఎన్సీసీ విధులు నిర్వహించి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేడు వరకు పంజాబ్ రాష్ట్రంలోని బటిండాలో విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబరిచి నాయకుగా పదోన్నతి పొంది రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై వరకు దేశానికి అత్యంత కీలకమైన జమ్మూ కాశ్మీర్లోని రాష్ట్రీయ రైఫిల్లో తన విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించి ఆపరేషన్ రక్షక్లో పాల్గొని రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై మూడు వరకు మళ్లీ పంజాబ్లోకి బటిండాలో తన సేవలను కొనసాగించి రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటి నుండి ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈశాన్య రాష్ట్రాలకు ముఖద్వారమైన అసోంలో విధులు నిర్వహించి నాయకుగా పదవి విరమణ చేసి బాల్యమిత్రుల ఆహ్వానం మేరకు స్వగ్రామమైన జగిత్యాల ఇబ్రహీంపట్నంకు సంగీత వాయిద్యాల నడుమ చేరుకొని పదవి విరమణ కార్యక్రమంలో బాల్యమిత్రులు మరియు గ్రామస్తుల మధ్య ఘనమైన సత్కారంను స్వీకరించడం జరిగింది.
రిసీవ్ చేసుకొని రావడానికి కొంత ఆలస్యమైంది. సో ఇక్కడ నుండి సుభాష్ చంద్రబోస్ విగ్రహం వరకు ర్యాలీగా ఉంటుంది. సో దయచేసి ప్రజలందరూ మాతో కలిసి రావాలని కోరుచుంటున్నాం. జై హింద్.
ఆగురు, అంతే ఉండురు, అంతే ఉండురు.
జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే భారత్ మాతా కీ, మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, జై జవాన్, జై జవాన్, జై జవాన్, వందే వందే భారత్ మాతా కీ.
అన్న వెనక, అన్న వెనక. గడ గంగాధర్. జై కిసాన్,
యావత్ మెట్పల్లి కోరుట్ల నియోజకవర్గంలోనే ఒక గొప్ప స్ఫూర్తినివ్వాలి, మిగతా వ్యక్తులకు అది ప్రేరణగా నిలవాలని ఈ కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం మొదట నా ఆలోచనలకు తట్టినప్పుడు నేను మొట్టమొదటిగా మా మిత్రుడు పరమేష్కి, డాక్టర్ శ్రీధర్కి, అదే మరొక మిత్రుడు సతీష్, అలా ఇదే విధంగా మా మిత్రుడు రమేష్కి, ఇలా కొద్ది మంది మిత్రులకు అక్షయ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులకు మాత్రమే చెప్పడం జరిగింది. వాళ్ళు ఒకే మాట అన్నారు, అసలు ఖర్చుకు గురించి ఇంకా వేరే విషయాల గురించి ఒక్క విషయం గురించి కూడా మాట్లాడలేరు. నేరుగా ఒకటే మాట చెప్పారు, చేద్దాం, ఎలాగైనా చేద్దాం. మేము అనుకున్నప్పటికీ ఈ వర్షాభావ పరిస్థితులు లేవు, ఈ వాతావరణం ఈ విధంగా లేదు. సో ఆగస్ట్ ముప్పై ఒకటి నాడు వస్తున్నాడు కాబట్టి వచ్చిన తర్వాత మెల్లగా ఈ ప్రోగ్రాం చేయాలనుకోలేదు. రావడం రావడంతో ఇక్కడికి తీసుకురావాలనుకున్నాం. అది ఏ విధంగా అయినా సరే అది మా మిత్రుడికి తెలియకుండా రావాలి, మా మిత్రుడికి తెలియకుండా ఈ కార్యక్రమాన్ని అంతా నిర్వహించాలనుకున్నాం. దాదాపు కరీంనగర్ వచ్చే వరకు కూడా వాళ్ళ ఇంట్లో తెలియదు, మా మిత్రుడికి కూడా పూర్తిగా తెలియదు. ఎందుకంటే మా మా ఉండే వాట్సాప్ గ్రూప్ నుంచి మేము కావాలని రిమూవ్ చేసినాం, ఎందుకంటే గ్రూప్లో వచ్చే అప్డేట్స్ చూస్తుంటారు. సో రిమూవ్ చేసి మొత్తం మాకు మేముగా సమూహంగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. వారి పేరెంట్స్ కూడా ఇన్ఫామ్ కొద్ది ముందే చెప్పాం, కొద్ది కార్యక్రమానికి కొద్ది ముందే చెప్పాము. ఎందుకంటే ఇది ముందు తెలిస్తే ఆల్రెడీ అప్పటికి ఎప్పుడు వస్తున్నాడని నేను గట్టిగా అడిగితే ఎందుకు అవన్నీ నాకు అవసరం లేదన్నాడు. నాకు అదంతా కాదు, టికెట్ పెట్టు, నువ్వు ఎప్పుడు వస్తున్నావు, ఏ టైం వస్తున్నావు, ఆ దాన్ని బట్టి మేము ప్రోగ్రామ్ రూ కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. కానీ వర్షాల వల్ల ఇబ్బంది ఏర్పడింది. ఇంకొక విషయం, ఇదంతా ఈ ప్రోగ్రాం మేము వెళ్ళి తీసుకురావాలని ఒక ఆశయం మాకుంది, కానీ దానికి ప్రేరణగా నిలిచింది మాత్రం మా మిత్రుడు పరమేష్. మనస్ డ్యూటీలో భాగంగా వరంగల్లో వర్షాలు బాగా ఎక్కువ ఉన్నాయి. తను పనిచేస్తున్న స్టేషన్ పరిధిలో చెరువులు వాగులు పొంగి పొర్లుతున్న కారణంగా అక్కడనే ఉండాల్సిన పరిస్థితి. అయినా మా కోసం నిన్న సమయం కేటాయించాడు. తను డ్యూటీ ఎక్కడున్నా మనసు మాత్రం ఇక్కడే ఉంది. అదేవిధంగా మేము మిత్రుడు శ్రీధర్, సతీష్ వీళ్ళంతా వాళ్ళ పరిధిలో అక్కడ ఉండాల్సిన పరిస్థితి, వాళ్ళ డ్యూటీ ఎక్కడ ఉంది, మా మన మనసంతా ఇక్కడే ఉంది. సో వాళ్ళకి ప్రత్యేకంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం అని చెప్పగానే ఎటువంటి సంశయం లేకుండా మా గ్రూప్లో ఉన్న ప్రతి ఎస్ఎస్సి మిత్రుడు ఒక శక్తిగా కదిలి అందరినీ సమూహం చేసి ఈ కార్యక్రమం కోసం ప్రొద్దు నుంచి ఎదురు చూస్తున్నారు మా కోసం. సో వాళ్ళ ఓపికకి, వాళ్ళ నిర్వహణకి మేము ఇక్కడ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం మొదట్లో చెప్పినాం, ఆర్భాటం కోసం చేయట్లేదు, ఏదో హడావిడి కోసం చేయట్లేదు. మనం ఒక వివేకానంద, స్వామి వివేకానంద చెప్పారు, ఇంతకుముందు నేను చెప్పాను, మన మన దేశానికి కావాల్సింది ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, ఒక వజ్ర కవచం లాంటి దేహం ఉన్న యువత. సో ఇలాంటి యువత మన స్వాతంత్రోద్యమంలో ముక్కు ప ముక్కు పచ్చలారని వయస్సులో తన ప్రాణాలను లెక్క చేయకుండా ఉరికంబం ఎక్కి మన దేశ స్వాతంత్ర సంగ్రామంలో ఊపిరిలూది మన దేశ స్వాతంత్రానికి కారణమయ్యారు. మనం అక్కడ సుభాష్ చంద్రబోస్ దగ్గర పూలమాల అర్పించాం. అక్కడ నివాళి ఎందుకు అర్పించామంటే ఆ ఆనాటి పరిస్థితుల్లో బ్రిటిష్ వారిని ఎదిరించడం అంటే ఒక సాహసం అని చెప్పాలి. అలాంటి సమయంలో నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను స్వాతంత్రాన్ని తీసుకువస్తాను అన్నాడు సుభాష్ చంద్రబోస్. సో ఒక ఆజాద్ హింద్ ఫౌ ఫౌజ్ అనే ఒక సైన్యాన్ని తీసుకొని భారత సైన్యాన్ని నిర్మించాడు. అందులో మహిళా సైన్యాన్ని నిర్మించాడు. బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తించాడు. సో సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళు మితవాదులైన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ వీరు అతివాద మితవాదులైన సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, బాల గంగాధర్ తిలక్ లాంటి అతివాదులున్నా వాళ్ళ లక్ష్యం ఒకటే, దేశానికి స్వాతంత్రం. అలాంటి ఎందరో వీర మరణం పొంది వారి రక్తంతో తడిసిన భూమి మన భారత భూమి. అలాంటి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలైనా కూడా మన దేశంలో ఇంకా దేశ వ్యతిరేక శక్తులు పెచ్చుమిల్లుతున్నాయి. అక్కడ అక్కడ భారతదేశ సరిహద్దుల్లో ఉగ్రమూకల నుంచి రక్షించే మన భారత సైనికులు రక్తం గడ్డకట్టే చలిలో ఎండనక వాననక దేశ రక్షణ కోసం తిండి తిప్పలు మాని, నిద్రాహారాలు మాని దేశ రక్షణ కోసం వాళ్ళు కళ్ళ కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మన కాపలా కాస్తున్నారు. ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ప్రముఖ హీరో మహేష్ బాబు చెప్తారు, మేము మీరు కాపాడుకుంటున్న ప్రాణాలు బాధ్యత ఉండక్కర్లేదా అని. మరి మనకి ఎలాంటి బాధ్యత ఉంది? మనం అందరం కలిసి మనం అందరం దేశానికి బార్డర్లోకి వెళ్ళి మనం సేవ చేయలేము. మరి మనం ఎలా దేశ సేవ చేయగలం? దేశ సేవ అంటే కేవలం బార్డర్లో వెళ్ళి చేయడమే కాదు, వాళ్ళు బార్డర్లో చేస్తున్న వాళ్ళకి మనకంటూ రెస్పెక్ట్, వాళ్ళకంటూ తగిన గౌరవం ఇవ్వాలి. కేవలం ఆగస్ట్ ఫిఫ్టీన్, జనవరి ట్వంటీ సిక్స్న కానీ ఏదో ఒక పెద్ద విజయం సాధించినప్పుడు వాళ్ళని స్మరించుకోవడం కాదు, నిత్యం వాళ్ళని మన మదిలో ఉంచుకోవాలి. అదేవిధంగా దేశానికి అన్నం పెట్టే రైతన్నను గుర్తించుకోవాలి. అదేవిధంగా మనం దేశ సేవ ఎలా చేయాలి, దేశ సేవ ఎలా చేయాలి, మన బాధ్యతని మనం నిజాయితీగా కర్తవ్యబద్ధంగా నిర్వహిస్తే అది దేశ సేవ చేసినట్లే. సపోజ్ ఎగ్జాంపుల్, ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు. ఒక జాతిని నిర్మించే బాధ్యత ఉపాధ్యాయుడికి ఉంటుంది. తను కరెక్ట్ పాఠాలు చెప్పి ఒక సమాజాన్ని నిర్మిస్తే అది దేశ సేవే. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మేమే, మాకు ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకోవడం మా బ్యాచ్ ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మా సీనియర్లు కానీ మేము కానీ ఆ సమయంలో మాకు సరైన వసతులు లేవు, కనీస సదుపాయాలు లేవు, ప్రహారీ గోడ లేదు.